ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా వృశ్చిక రాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. May పదకొండు, పన్నెండు, పదమూడు
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two.
తారీఖుల్లో గతంలో మిమ్మల్ని చీకొట్టిన ఈ స్త్రీ వృశ్చిక రాశి వారి కాళ్ళ దగ్గరకు రాబోతుంది. మరింతకు ఆ స్త్రీ ఎవరో తెలుసుకోవాలనుకున్న వృశ్చిక రాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు ఈ వీడియోని చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేద్దాం. వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తులు గతంలో కంటే ప్రస్తుత కాలంలో మెరుగైన అద్భుత ఫలితాలను రాబోయే రోజుల్లో చూడబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే మీ జీవితంలో ఇదే జరగబోతుంది. దాంతో మీరు నెంబర్ వన్ గా ఎదగబోతున్నారు. వృశ్చిక రాశికి సంబంధించి గ్రహాలు ఆల్మోస్ట్ అనుకూల దశలో సంచారం చేయటం వల్ల మీరు అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగులు మీరు కోరుకున్న స్థానానికి ట్రాన్స్ఫర్ దొరుకుతుంది. మీరు అనుకున్న విధంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్లు లభించే ఛాన్స్ ఉంది. ఇక ఈ సమయంలో గురుడి ప్రభావంతో కొన్ని శుభకార్యాలు జరుగుతాయి. రాహువు, కేతువు గ్రహాల నుంచి కూడా సానుకూల ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీరు షేర్ మార్కెట్ పెట్టుబడి నుంచి కూడా బాగా సంపాదిస్తారు. ఎన్నో సంవత్సరాలుగా వృశ్చిక రాశి వ్యక్తులను పట్టి పీడిస్తున్న దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. మీకు అదృష్టం పడుతుంది. మరికొన్ని రోజుల్లోనే ఈ యొక్క రాశివారు దాదాపు అన్ని రంగాల్లో చక్రం తిప్పుతారు. ఈ యొక్క రాశివారు రాబోయే రోజుల్లో జీరో నుంచి హీరోగా ఎదగబోతున్నారు. మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీ సొంతమవుతుంది. అవునండి, మీరు వింటుంది నిజమే. ఎవరైతే వారికున్న కష్టాలు, సమస్యలు, బాధ నుంచి బయటపడాలని నిరంతరం కష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారో అటువంటి వృశ్చిక రాశి వ్యక్తులు మాత్రమే జ్యోతిష శాస్త్రం ప్రకారం మీకు అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా మిమ్మల్ని అదృష్ట దేవత వరించబోతుంది. ఈ యొక్క అదృష్ట యోగం వల్ల మీ తలరాత మారబోతుంది. మరికొద్ది రోజుల్లో మీ దశ తిరగబోతుంది. ఎన్నో ఏళ్ల నుంచి మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దరిద్రమంతా పోతుంది. అదృష్టవంతులు కాబోతున్నారు. మీకు పట్టిన అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే జరగబోతుంది. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా మీకు పెండింగ్ లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఈ సమయంలో మీరు అకస్మాత్తుగా ధనాన్ని పొందే ఛాన్స్ ఉంది. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన విజయం సాధిస్తారు. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అస్సలు కృంగిపోకుండా ఉంటారు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తారు. విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఈ యొక్క వృచ్చిక రాశి వ్యక్తులు అనేక మార్పులను చూస్తారు. గ్రహాల సంచారం కారణంగా రాబోయే రోజుల్లో మీరు ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. పై అధికారుల నుంచి మెప్పున పొందుతారు. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీసులో మీకు చాలా విలువ అనేది పెరుగుతుంది. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఈ యొక్క సమయంలో కాస్త జాగ్రత్త వహించండి. కొత్త ఉద్యోగానికి మారాలనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా కొత్త ఉద్యోగానికి పెద్ద ఉద్యోగ బాధ్యతలు తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ రావటం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు వృచ్చిక రాశి వారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ లైఫ్లో ఏ ఏ విషయాలకై కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలని మీరు డిజైన్ చేసుకున్నారో, ఏ విధంగా ప్లాన్ చేసుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాలా అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతి కూడా మీ సొంతం అవుతుంది. గతంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాదండి, కొన్ని వ్యాపార లావాదేవీలు అంటే ఏమైనా బిజినెస్ సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఉంటే అవి సగంలో స్టాప్ అయిపోయి ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారు. ఈ యొక్క వృచ్చిక రాశి వారు మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా ఈ యొక్క వృచ్చిక రాశి వారికి లాభం వస్తుంది. ఇకపోతే కోర్టు తగాదాలో ఉన్నటువంటి మీకు సంబంధించినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి మళ్ళీ మీ సొంతం కాబోతున్నాయండి. అవునండి, వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు మళ్ళీ సొంతం చేసుకోబోతున్నారు. ఇలా ఈ యొక్క రాశి వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా ఎంతో స్టేబుల్ గా, చాలా బలంగా, దృఢంగా, గట్టిగా లాభపడబోతున్నారు. ఇక వృచ్చిక రాశి వ్యక్తులకు ఇద్దరు వ్యక్తుల కారణంగా జీవితంలో పెను మార్పులు జరగబోతున్నాయి. అవునండి, పెను మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. గతంలో మీరు మీకు కొలీగ్స్ కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్లో ఉన్న పనుల్ని కంప్లీట్ చేసుకుంటారు. మీ బాస్ దగ్గర మెప్పును సైతం పొందుతారు. ఇకపోతే ప్రజెంట్ టైంలో మీరు ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో సపోర్ట్ చేస్తారు. ఫ్యామిలీతో పుణ్యక్షేత్ర సందర్శన చేసే అవకాశం ఉంది. ప్రయాణాలలో మీ విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో పెద్దవాళ్ళని గౌరవించండి. వారిచ్చే సలహాలను, సూచనలను పెడచెవిన పెట్టకుండా ఖచ్చితంగా ఫాలో అవడానికి వందకు వంద శాతం పాటించండి. ఇలా చేయటం వల్ల మీరు జీవితంలో మీరు అనుకున్న ప్రతిదీ కూడా వారి యొక్క ఆశీస్సులు, అండదండలతో మీకు అన్నీ లభిస్తాయండి. ఈ సమయంలో మీకు ఎన్నో ఏళ్ల నుంచి పట్టిన దరిద్రం పోయి అదృష్టవంతులు అవుతారు. ఇక వ్యాపారస్తుల నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. మీరు ఏదైనా సరే కొత్త వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయాలని అనుకుంటున్నట్లయితే దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ అంతా చేసుకొని వ్యాపారం మీద ఒక అవగాహన వచ్చిన తర్వాత స్టార్ట్ చేసేయండి. అలాగే ఇంతకు ముందు ఆ వ్యాపారం చేసిన వారి దగ్గర తగిన సలహాలను తీసుకోండి.
ఇక ఈ టైంలో విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. కేవలం సోషల్ మీడియా మీద మాత్రమే కాకుండా మీ మైండ్ సెట్ మార్చుకుని ప్రతిరోజు ఇంత సమయం కష్టపడాలి, ఖచ్చితంగా రోజులో కొంత సమయం చదువు పని కేటాయించాలి అని మీరు అనుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఇకపోతే విదేశాలకు వెళ్ళి పోటీ పరీక్షలు రాయాలనుకునే వారికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. విదేశాల్లో ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలో సీటు పొందే ఛాన్స్ కూడా ఉంటుంది. ఈ సమయంలో మీకు అన్నీ లభిస్తాయండి. మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా మీ సొంతమవుతాయి. ఇక ఈ రాశికి అదృష్ట యోగం కారణంగా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా ఖచ్చితంగా నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి పనిలో కూడా విజయాలను నమోదు చేస్తారు ఈ యొక్క వృచ్చిక రాశి వారు. అలాగే ఈ రాశి వారిని గతంలో చీకొట్టిన ఒక స్త్రీ May పదకొండు, పన్నెండు, పదమూడో తారీఖుల్లో ఆ వృచ్చిక రాశి వారి కాళ్ళ దగ్గరికి రాబోతుంది. మరి ఇంతకు ఆ స్త్రీ ఎవరో తెలుసుకుని ఉంటే వెంటనే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైతే గతంలో ఈ యొక్క వృచ్చిక రాశి వారిని చీకొట్టారో తిరిగి వాళ్ళు మళ్ళీ మీ కాళ్ళు మొక్కుతారు. అది కూడా May పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖుల్లో వృచ్చిక రాశి వారి కాళ్ళ దగ్గరకు ఆ స్త్రీ రాబోతుందండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే జరిగిపోతుంది. రాళ్ళు వేసిన చేతితోనే పూలు మిమ్మల్ని చీకొట్టిన ఆ స్త్రీ మళ్ళీ మీ కాళ్ళు మొక్కబోతున్నారు. ఎవరైతే మిమ్మల్ని నలుగురిలో చీకొట్టారో వారే తిరిగి తప్పైపోయింది క్షమించండి అంటూ మీ కాళ్ళు పట్టుకుంటారు. మీరు బాగుపడకూడదని మీపై రాళ్ళు వేసిన ఆ స్త్రీ ఎదుగుదలను, మీ యొక్క ఎదుగుదలను చూసి సిగ్గుపడతారనమాట. ఏదైనా రంగంలో మీదే పైచేయిగా ఉండి దినదినాభివృద్ధి చెందడంతో మీపై నిందలు వేసిన ఆ స్త్రీయే వారి చేతులతో మీకు పూలదండలు వేసి మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తుతారు. మీ విలువేంటో తెలుసుకుంటారు. ఈ సిగ్గుతో తలదించుకుంటారు. ఇకపై ఇతర వ్యక్తులు మీ జీవితంలో ఎలాంటి తప్పులు కూడా చేయరు. మళ్ళీ ఆమె మీ యొక్క ఎవరైతే ఈ యొక్క స్త్రీ ఉందో, ఇంతకు ఆ స్త్రీ ఎవరో మీకు తెలియదు కదా, ఆ స్త్రీ ఎవరో కాదు, మీ భార్య. మీ నుంచి దూరమైన మీ భార్య మళ్ళీ మీ జీవితంలోకి మిమ్మల్ని కోరి మళ్ళీ మీ దగ్గరికి వస్తుంది, మీ కాళ్ళపై పడుతుంది. ఇన్నాళ్ళు మీపై వేసిన నిందలకి ఆమె క్షమాపణలు ఖచ్చితంగా చెప్తుంది. వృచ్చిక రాశి వారి కాళ్ళ దగ్గర పడిపోయి తప్పైపోయింది, ఇన్నాళ్ళు తెలుసో తెలియకో మిమ్మల్ని ఇన్ని రకాలుగా మాటలతో హింస పెట్టాను అని మీ కాళ్ళ దగ్గరికి రాబోతుంది. క్షమించండి అంటే మీ కాళ్ళ మీద పడి మిమ్మల్ని క్షమాపణ అడుగుతుంది. మీ యొక్క భార్య మళ్ళీ తిరిగి తన తప్పు తెలుసుకుని మీ మీకు సారీ చెప్పడమే కాదు, క్షమాపణ చెప్పడమే కాదు, మళ్ళీ మీ కాళ్ళ మీద పడడమే కాదు, మీ దగ్గరకు మళ్ళీ వస్తుంది. మిమ్మల్ని కోరుకుని మరీ ఇష్టంగా రాబోతుంది. ఆ స్త్రీ ఎవరో కాదు, మీ భార్య. కాబట్టి మీకు గనక ఆమె మీద గనక ఆమెను క్షమించే గుణాన్ని మీ మనసులో క్షమాగుణం ఉన్నట్లయితే ఆమెను క్షమించి మళ్ళీ మీరు దగ్గర తీసుకుంటే మీ మీది నిజంగా అన్యోన్య దాంపత్యం అంటారు కదా, ఆ విధంగా మీ జీవితం చాలా అద్భుతంగా ఉండబోతుంది. సో చూశారు కదా వృచ్చిక రాశి వారు రాబోయే రోజుల్లో మీకు ఏ విధంగా ఈ యొక్క రాశి వారికి అదృష్ట యోగం పట్టబోతుంది, ఏ విధంగా మీరు చక్రం తిప్పబోతున్నారు, ఎన్నో ఏళ్ళు దరిద్రం పోయి మీరు లైఫ్లో ఎలా సెటిల్ అవుతారు, మిమ్మల్ని చీకొట్టిన స్త్రీ మళ్ళీ తిరిగి మీ కాళ్ళ దగ్గరికి ఎలా వస్తారో కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చింది? నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో వృచ్చిక రాశి గల వ్యక్తులు ఉంటే వారికి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయగానే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.